హిందూ మత విశ్వాసాల ప్రకారం తీర్థం తీసుకునేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. హస్త గోకర్ణ ముద్రతో తీర్థాన్ని తీసుకోవాలి. కొందరు కుడి చేతితో మాత్రమే తీర్థం తీసుకుంటారు. కానీ ఇది చేయవలసిన పద్ధతి కాదు. తీర్థం తీసుకునేటప్పుడు కుడి చేతిని ఎడమ చేతిపై ఉంచాలి. వేలు మరియు చూపుడు వేలు మడిచి మిగిలిన మూడు వేళ్లను ముందుకు చాచాలి. ముద్రలో భగవంతుని పవిత్ర జలాన్ని తీసుకుని మీ నోటిలో పెట్టుకోండి. తీర్థం త్రాగేటప్పుడు శబ్దం చేయరాదు. అలాగే తీర్థం కింద పడేయకూడదు. తీర్థాన్ని ఇతరులకు పంచడం తప్పు. ఓం అచ్యుత ఆనంద గోవింద నామాను స్మరిస్తూ భగవంతుని స్మరిస్తూ తీర్థాన్ని సేవించాలి. తీర్థాన్ని తక్కువ పరిమాణంలో తీసుకోవాలి. తీర్థం తీసుకున్న తర్వాత చాలా మంది తమ కుడి చేతిని తలపై పెట్టుకుంటారు, అంటే తల వంచుతారు. కానీ ఇలా చేయడం తప్పు. ఎందుకంటే బ్రహ్మదేవుడు తలపై ఉంటాడు. ఇలా చేయడం ద్వారా మనం బ్రహ్మదేవుడిని అవశేషాలను తాకుతున్నాము. అందుకే తీర్థం సేవించిన తర్వాత చేతులు రుద్దకూడదు, తుడుచుకోకూడదు. కొన్ని చోట్ల 3 సార్లు తీర్థం తీసుకోవాలని చెప్పారు. ఎందుకో చాలా మందికి తెలియదు. మొదటిసారిగా అందించే తీర్థం శారీరక మరియు మానసిక శుద్ధి కోసం సమర్పిస్తారు. రెండోసారి న్యాయ ధర్మ ప్రవర్తన సరిగ్గా ఉండాలని ఇవ్వబడింది. మూడవసారి పవిత్రమైన భగవంతుని యొక్క సర్వోన్నత వాక్యాన్ని ఆలోచించి తీసుకోవాలి. కొందరు ప్రసాదం తీసుకున్న తర్వాత కుడి చేతిలో ఉంచుకుని తింటారు. అలా చేయడం తప్పు. కుడి చేతి నుండి ప్రసాదాన్ని తీసుకున్న తర్వాత ఎడమ చేతికి మార్చాలి. ఆ తర్వాత ప్రసాదాన్ని కళ్ళకు రాసుకుని కొంచెం తినాలి. ఒక చేత్తో పట్టుకొని పక్షిలా తింటే వచ్చే జన్మలో పక్షిగా పుడతారని అంటారు. స్త్రీలు చీర కట్టుకుని పుష్ప ఫల ప్రసాదాలు స్వీకరించాలి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం ఇప్పుడు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.